హాయ్ అండి, పరోటాల్లోకి కర్రీ రెడీ చేస్తున్నాను. వీటి కోసమని బఠానీలు, పొట్టు శనగలు నానబెట్టేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం కుక్కర్లో తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసేసుకున్నాను. చూడండి, దీనికోసం బంగాళదుంప ముక్కలు కూడా, బంగాళదుంపని చిక్కు తీసి ముక్కలు ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసేసుకున్నానండి. చపాతీలో కానీ, పూరీలో కానీ, పరోటాలో కానీ ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి బంగాళదుంప ముక్కలు కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత ఇందులో టమాటా కూడా వేసేసుకున్నాను. బంగాళదుంప ముక్కలు పచ్చియేనండి, ఉడికించినవి కాదు. బంగాళదుంపల్ని పై చెక్కు తీసేసుకొని నీట్గా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. మన బఠానీ మాత్రం ఎండు బఠానీలండి. వాటిని ఒక 4-5 గంటల సేపు నానబెట్టిన తర్వాత మనం నైట్ టిఫిన్కి చేసుకోవాలనుకుంటే పరోటా ఉదయాన్నే నానబెట్టుకోవాలండి, శనగల్ని కానీ బఠానీలని కానీ. ఇందులో కొంచెం అంత పసుపు వేసేసుకున్నాను. ఒక పెద్ద స్పూన్ అంతా పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, బంగాళదుంప ముక్కలు, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు ఇవన్నీ వేసేసుకొని వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బఠానీ శనగల్ని కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ పోసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. మనలో ఇందులో ప్రోటీన్ ఫుడ్ అండి, బఠానీలు కానీ మంచి శనగలు కానీ. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకోండి.
చూడండి, తగినంత ఉప్పు తగినంత కారం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మొత్తాన్ని కలిపేసుకుందాం. కలిపేసుకొని మనకి ఉప్పు కారాలు అనేవి సరిపోయాయో లేదో ఒకసారి సరి చూసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను మసాలా పొడి వేసుకున్నాను. ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం చిన్ని స్పూన్తో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి, కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్లు రానిచ్చామంటే మన కూర అనేది దగ్గర పడిపోతుంది. బంగాళదుంప ముక్కలు ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. మీరు ఇంకా ఇందులో బీన్స్ కానీ క్యారెట్ కానీ ఏవైనా మనకి కూరగాయ ముక్కలు ఉంటే యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఆల్రెడీ మనకి శనగలు బఠానీ ఉడికించినవే కాబట్టి ఇందులో ఒక 2-3 విజిల్లు రానిచ్చామంటే సరిపోతుంది బంగాళదుంప ముక్కలు ఉడకటానికి. ఇప్పుడు మనం దీన్ని ఇలా స్మాష్ చేసుకుందాం. మీకు అలాగే శనగలు బఠానీ కావాలనుకునే వాళ్ళు అలా ఉంచేసుకోవచ్చండి. కొంచెం మనకి కూర్మా లాగా అవుతుంది కదండి, ఇలా కొంచెం మెదిపామంటే మనకి చిక్కగా కూర్మాలాగా పరోటాల్లో అద్దుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం ఇలా మెదిపేసుకోవాలి. మనకి చిక్కగా అయింది అనుకుంటే కొంచెం అంతా వాటర్ పోసుకొని గ్రేవీలాగా చేసేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించి ఉంచేసాను. ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నామంటే మన పరోటాల్లోకి కర్రీ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి, శనగలు బఠానీ కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ వీడియో పూర్తిగా ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసేసి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మన హెల్త్కి హెల్త్, ప్రోటీన్ ఫుడ్ అవుతుంది, టేస్ట్కి టేస్ట్గా ఉంటుందండి. చూడండి, కొత్తిమీర వేసేసి మొత్తం కలిపేసుకున్నాం. మనకి ఇలా అయితే సరిపోతుంది. ఇలా కొంచెం జారుగా ఉంటే చాలా బాగుంటుంది. మరి గట్టిగా అవ్వకుండా ఇలా కొంచెం జారుగా ఉందంటే మనకి కొంచెం చల్లారేసరికి ఇంకొంచెం గట్టి పడుతుందండి.
చూడండి, చూస్తుంటేనే ఎంత బాగా ఉందో. ఇప్పుడు మనం పరోటా చేసేసుకుందాం. నేను ఇన్స్టెంట్ పరోటా అండి, ఇది డీమార్ట్లో తీసుకొచ్చాను. ఇప్పుడు మనం ఈ ప్యాకెట్ తీసేసి వీటిని నెయ్యితో కాల్చేసుకుందాం. ఈ ప్యాకెట్లో 5 ఉన్నాయండి మొత్తం. 5 పరోటాలు ఉన్నాయి. ఇప్పుడు మనం వీటిని పెనం పెట్టేసి, పరోటాను ఎప్పుడైనా నేతితో కాలిస్తే బాగుంటుందండి. చూడండి, కొంచెం అంతా నెయ్యి వేసేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చేసుకోవాలి. చూడండి, మన పరోటాలు కూడా రెడీ అయిపోయాయి. చూడండి, కాలుతున్నాయి. ఇప్పుడు ఎలా ఉందో కర్రీతో పరోటాని టేస్ట్ చేసేద్దాం. చూడండి, చక్కగా పొరలు పొరలుగా వచ్చేస్తుంది పరోటా. చక్కగా వేడి వేడి పరోటాలు ఇలా బఠానీ కర్రీతో, బఠానీ శనగలతో కలిపి చేసిన కర్రీతో తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంది, సూపర్గా ఉంది.